Fancy Narayanpet.
Fancy Narayanpet.
Fancy Narayanpet ఇది లేటెస్ట్.
చాలా పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్ వస్తుంది, can can వస్తుంది. తర్వాత నీకు జాకెట్ వచ్చిన జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు. ఇంకా నీకు సర్ప్రైజ్ ఏం చేస్తా మేడం, ఇది మొబైల్ జమానా ఉన్నది, మొబైల్ ప్యాకెట్ బి ఇచ్చిన నీకు ఫ్రీ.
అచ్చా, మొబైల్
పితానిక్ బార్డర్ వచ్చిన ఇది చాలా మంచి ట్రెండ్ ఉన్నది. ఇది చూసుకో, ఇది కింద నీకు బార్డర్ వస్తుంది. ఓకే, చాలా మంచి వచ్చిన.
బార్డర్లో పికప్ డిజైన్.
ఇది నీకు చున్నీ వచ్చిన, చున్నీ లేజర్ చున్నీ వచ్చిన అన్నది. ఓకే, లేజర్ చున్నీ ఇచ్చిన గంజ చాలా మంచి వచ్చి ఉన్న ఇది ఈరోజు ఇది చూసుకో.
ఇది కూడా చాలా నడుస్తుంది. ఓకే,
ఓకే, ఇంకా నీకు చున్నీ వచ్చిన. ఓకే, ఇది చూసుకో. ఓకే, ఇది పాపాకి పరి.
పాపాకి పరి.
పాపాకి పరి ఉన్నాయి, ఇది చూసుకో.
ఓకే,
చాలా మంచి వచ్చిన నీకు. ఇది చూసుకో, వైట్ క్రీమ్ వస్తుంది నీకు.
అవును,
ఓకే, ఇంకా నీకు సేమ్ మోడల్ నీకు 10 పీస్ కావాలి, ఇది మోడల్లో ఉన్నాయి మేడం. ఓకే, చాలా మంచి వచ్చిన 1 గ్రామ్ గోల్డ్లా మీనా వస్తుంది నీకు.
చాలా చాలా ట్రెండింగ్.
సర్ప్రైజ్ ఏమున్నాయి, iPhone packet.
Okay, packet.
okay, ఇది చూసుకో, చాలా మంచి వచ్చింది, లాంగ్ బార్డర్ వస్తుంది నీకు. ఓకే, మొత్తం మీనా గారి వచ్చిన
Meenakar. Hello everyone, welcome to my channel. ఇవాళ వచ్చిన మదనీ సారీస్. ఇది వచ్చేసి located God Gift Market first ఫ్లోర్లో మీకు మదనీ సారీస్ అని ఉంటుంది.
అదన్నీ సార్.
పాత కస్టమర్లకు అయితే అడ్రస్ అంతా తెలుసు, కొత్త కస్టమర్లకు
కొత్త కస్టమర్ అది కొంచెం కన్ఫ్యూజన్, మాకు కాల్ చేయనీకు వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తా. నువ్వు Madina షాదాబ్ హోటల్ దగ్గర వచ్చినా మాకు కాల్ చేసినా నీకు బాబు పంపిస్తా, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా లొకేషన్ షేర్ చేస్తాను, ఓకేనా?
ఓకే, ఈ వీడియోని నిదానంగా మీకు స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్ చూడండి.
కంప్లీట్ చూస్ చేయాలి. ఇంకా మా దగ్గర సారీస్ వస్తుంది, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది, లెంగానీస్ వస్తుంది, నీకు ఆల్మోస్ట్ షాపింగ్ వస్తుంది మేడం మా దగ్గర వచ్చిన తర్వాత.
Okay,
Okay, hello madam, welcome to Madani Sarees. Welcome చేస్తా మేడం. ఈ రోజు నీకు చాలా మంచి మంచి నీకు లెంగానీస్ వచ్చిన మా దగ్గర కాటన్లా, ప్యూర్ కాటన్లా నారాయణపేటలో వచ్చిన. నారాయణపేటలో ఏం సర్ప్రైజ్ చేస్తా నీకు. నారాయణపేట మా దగ్గర మెటీరియల్ బి ఉన్నాయి నీకు. కుట్టీలా కావాలి, కుట్టీలావి నీకు చిన్న పాప పెద్ద పాప రెండుకు వస్తుంది మా. నీకు బి వస్తుంది, నీ పాపకు బి వస్తుంది. కావాలి ఇది చిన్న సైజు ఉన్నాయి, 36 సైజ్ వస్తుంది. ఇది మొత్తం సెట్ నీకు కావాలి చిన్న సైజ్ నీకు ఓన్లీ 1400 పడుతుంది. ఓకేనా? చున్నీ జాకెట్ మొత్తం వస్తుంది 1400.
ఓన్లీ 1400.
ఇది చూసుకో, ఇది చున్నీ బి వస్తుంది, ఇది జాకెట్ బి వస్తుంది నీకు.
ఓకే, చూడండి బాగుంది.
ఓకేనా?
ఓకే
జాకెట్ బి వచ్చింది నీకు, జాకెట్ బి వస్తుంది, సేమ్ జాకెట్ వస్తుంది, చున్నీ వస్తుంది, ఇది వస్తుంది.
ఓకే
మా దగ్గర లెంగా తీసినా నీకు జాకెట్ చున్నీ ఫ్రీ వస్తుంది. ఓకేనా?
ఓకే, చున్నీ free.
1 తీసినా 2 Chunni jacket free.
Okay, jacket free.
ఇది ఓన్లీ నీకు 1400 పడుతుంది.
1400,
ఇంకా నీకు ఇది పెద్ద సైజ్ కావాలి నీకు 1600 ఇస్తాను నీకు.
1600, 1600.
బిగ్ సైజ్ ఉన్నది 1600 పడుతుంది. ఇది బి మొత్తం సెట్ వస్తుంది మేడం నీకు.
ఓకే, బార్డర్ చూడండి.
ఇది చూసుకో, పట్టు బార్డర్ ఉన్నది, ప్యూర్ కాటన్ ఉన్నాయి నీకు. ఇంకా నీకు 2 కలర్స్ వస్తుంది, మెరూన్ వస్తుంది, ఓకే, గ్రీన్ వస్తుంది కాటన్లా నీకు.
ఓకే,
ఇంకా నీకు నెక్స్ట్ వెరైటీ లెంగా మొత్తం చూపిస్తుంది, సురుసరికి లాస్ట్ తక్ చూపి స్కిప్ చేయలు.
మా దగ్గర చాలా డిజైన్స్, చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చిన ఈ రోజు నీకు చాలా మంచి కొత్త స్టాక్ చూపిస్తాను నీకు. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూపిసుకో మేడం నువ్వు. ఇది 32 36 6 వస్తుంది. ఓకే, ఇది ఓన్లీ నీకు 1200 పడుతుంది అక్క. ఓకేనా?
1200.
ఓన్లీ 1200 పడుతుంది. చాలా మంచి వచ్చినది చూసుకో, బంగారం బార్డర్ వచ్చిన నీకు మొత్తం.
ఓకే ఓకే, బంగారం బార్డర్ చూడండి.
బంగారం బార్డర్ వచ్చిన.
ఓకే,
ఇది చున్నీ బి వస్తుంది నీకు చూసుకో.
చున్నీ
మా దగ్గర సర్ప్రైజ్ ఏమొచ్చినా మేడం, లెహంగా తీసినా నీకు చున్నీ జాకెట్ ఫ్రీ ఇస్తా.
ఫ్రీ.
ఫ్రీ చున్నీ జాకెట్ ఫ్రీ.
Okay,
ఇది ఓన్లీ నీకు 1200 పడుతుంది. ఇది ఓన్లీ 1200 పడుతుంది.
ఓన్లీ 1200.
ఇది మోడల్ నీకు 4 కలర్స్ వస్తుంది. మాకు వాట్సాప్లో మెసేజ్ చేయి, వీడియో కాల్ చేయి, షాప్కు విజిట్ చేయి. మా దగ్గర అన్ని ఫెసిలిటీ ఇన్ని. ఇంకా మా దగ్గర కొరియర్ సర్వీస్ ఉన్నాయి.
ఓకే
ఓకేనా? కొరియర్ సర్వీస్ నీకు ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి, ఇంకా నెక్స్ట్ ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్నాయి.
ఓకే
ఓకేనా? నువ్వు London, Japan, UK, America, South Africa, Australia ఎక్కడ ఉన్నాయి నీకు పంపిస్తా.
ఓకే
మాది ఇండియన్ చాలా మేనేజ్ చేస్తా, మొత్తం వరల్డ్లో మేనేజ్ చేస్తా. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 1200. ఇది బంగారం కలర్ ఉన్నది.
ఓకే
ఓకేనా? ఇంకా నీకు నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి, ఇది చూసుకో. ఇది చాలా కొత్త న్యూ వెరైటీ వచ్చినది.
ఓకే,
ఇది ఓన్లీ నీకు 1400 పడుతుంది.
ఇది 1400.
ఓన్లీ 1400. క్రష్ ఉన్నది, చాలా మంచి న్యూ క్రష్ ఉన్నది.
ఓకే ఓకే
ఇది చూసుకో, చున్నీవి పెద్ద చున్నీ వచ్చినా నీకు, చిన్న పాపకు పట్టు చున్నీ వస్తుంది.
ఓకే
ఓకేనా?
okay
ఇంకా సర్ప్రైజ్ జాకెట్ కుట్టినా వచ్చినది
ఓకే, readymade jacket.
300. ఇది చాలా లాభం నీకు. ఓకే, ఇంకా నీకు 4 కలర్స్ వస్తుంది.
Okay
మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయాలి. ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఇంకా నీకు సేల్ బీ చేసినా చాలా పోతుంది. ఇంకా నీకు 5000 అబోవ్ తీసినా నీకు డిస్కౌంట్ బీ చేస్తుంది.
ఓకే, 5000 చేసిన డిస్కౌంట్.
నా 5% డిస్కౌంట్ 5000 తీసినాను.
చాలా మంచి ఆఫర్ ఉంది చూడండి.
మంచి ఆఫర్ ఉన్నాయి, కొంచెం తొందర తొందర బుక్ చేయాలి, తొందర తొందర వస్తుంది నీకు.
ఓకే రే,
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూసుకో, ఇది బంపర్ ఆఫర్. ఇది బనారస్లో వచ్చినది.
బనారస్.
బనారస్ మార్కెట్లో అన్ని తీసినా నీకు 15, 16 ఉన్నాయి.
ఓకే,
మా దగ్గర తీసిన ఓన్లీ నీకు 1150 ఆఫర్ అన్నది.
1150. బనారస్ 1150.
ఆఫర్. ఇది చూసుకో, జాకెట్ బి వచ్చినా నీకు, ఇంకా నీకు చున్నీ బి వస్తుంది.
ఓకే,
చూసుకో, చున్నీ బి పెద్ద చున్నీ వచ్చినది. ఓకేనా? మా దగ్గర సర్ప్రైజ్ ఏమొచ్చినా లెహంగా తీసినా జాకెట్ బ్లౌజ్ ఫ్రీ వస్తుంది నీకు, ఏం ఛార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది లేవు. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూసుకున్నా పోచంపల్లి వచ్చినా చాలా ట్రెండ్ ఉంది.
అచ్చా, పోచంపల్లి
నేను ఆన్లైన్లో చూసినా నీకు 2500, 1800 ఉన్నాయి. చూసుకో, చాలా మంచి వచ్చినా నీకు. ఓకే, ఇది can can B వస్తుంది నీకు కిందిలా నీకు.
can
Can can B వచ్చిన. ఇంకా నీకు సర్ప్రైజ్ చున్నీ బి వస్తుంది. చూసుకో, చున్నీ బి నీకు ఫ్రీ ఇస్తుంది.
ఓకే,
ఓకే, ఇది ఓన్లీ 1400 ఉన్నది.
1400.
1400 ఓన్లీ. ఇంకా నీకు సర్ప్రైజ్ జాకెట్ బి వచ్చిన ఫ్రీ. ఓకే, ఇంకా నీకు కావాలి, నీకు 2-3 కలర్స్ వస్తుంది.
జాకెట్ కూడా ఫ్రీ.
మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయాలి. నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఇది ఓన్లీ నీకు 1400 ఇస్తాను అండి, ఓన్లీ 1400.
ఓన్లీ 1400.
నెక్స్ట్ వెరైటీ నీకు ఇది సిల్క్లో నారాయణపేట వచ్చినది.
నారాయణపేట ట్రెండింగ్ చాలా.
చాలా ట్రెండ్ ఉన్నాయి. ఇది సిల్క్లా కాపర్ బార్డర్ వచ్చినది చూసుకో.
కాపర్.
చాలా మంచి న్యూ ట్రెండ్ ఉన్నది.
ఓకే.
ఓకే, ఇది ఓన్లీ నీకు మేడం 1500 చేస్తా, ఓన్లీ 1500.
1500. ఓకే.
ఓకేనా? చూసుకో, చున్నీ పెద్ద చున్నీ వచ్చి నాకు అది 2.5 చున్నీ వస్తుంది నీకు.
ఓకే.
ఓకే, కపడా బి వాషబుల్ వస్తుంది.
చున్నీకి టజల్స్ కూడా ఉన్నాయి.
ఈ మోడల్ నీకు 3 से 4 కలర్స్ వస్తుంది. చాలా కలర్స్ చూపి నీకు వీడియో చాలా లాంగ్ వస్తుంది, కస్టమర్ ఇది బోర్ వస్తుంది.
ఓకే.
షార్ట్లో నీకు మంచి మంచి వెరైటీ చూపించిన, నీకు స్క్రీన్ షాట్ తీసే పెట్టే, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయి, నీకు అన్ని వెరైటీ చూపిస్తా.
ఓకే.
ఇది ఓన్లీ నీకు 1500 పడుతుంది అక్క. అది నీకు మా దగ్గర కొరియర్ సర్వీస్ ఉన్నాయి, ఆల్ ఓవర్ వరల్డ్ ఉన్నాయి నీకు.
ఓన్లీ 1500.
ఇండియాలో కావాలి ఇండియాలో ఉన్నాయి. ఇంకా చూసుకో, పెతానిక్ బార్డర్ వచ్చినా నీకు. ఓకే, పెతానిక్ బార్డర్ వచ్చిన ఇది చాలా మంచి ట్రెండ్ ఉన్నది.
పైతానీ బార్డర్.
ఇది చూసుకో, ఇది కింద నీకు బార్డర్ వస్తుంది. ఓకే, చాలా మంచి వచ్చిన.
బార్డర్లో పికప్ డిజైన్.
ఇది నీకు చున్నీ వచ్చిన, చున్నీ లేజర్ చున్నీ వచ్చిన అన్నది. ఓకే, లేజర్ చున్నీ ఇచ్చిన. ఇది ఓన్లీ నీకు 1800 పడుతుంది, ఓన్లీ 1800 పడుతుంది.
1800. 1800 చూడండి.
ఇది జాకెట్ బి వచ్చినది చూసుకో, జాకెట్ నీకు.
Okay.
Okay, back front వర్క్ వచ్చిన నీకు.
మగ్గం వర్క్ వేసి చూడండి sir.
ఓకే, నువ్వు హైదరాబాద్ సిటీలో కావాలి నీకు, అర్జెంట్ కావాలి అర్జెంట్ మీ పంపిస్తాను నీకు. ఓకేనా?
Okay.
పిజ్జాకు నీకు ఆధా గంట పడుతుంది, మగర్ నీకు బట్టా బుక్ చేసినా నీకు ఆధా గంట లోపట్లా పంపిస్తాను నీకు.
Fast delivery.
Fast తీసుకో మేడం, చాలా నీకు ఆఫర్ రేట్ ఇస్తా నీకు ఇది. ఓకేనా? మార్కెట్లో నీకు 2500 రేట్ ఉన్నాయి, మా దగ్గర ఆఫర్ ఇస్తా నీకు ఓన్లీ 1500.
ఓకే. ఓన్లీ 1500.
ఓన్లీ 15. ఇది ఘాగ్రా నీకు 15 పడుతుంది, మా దగ్గర నువ్వు తీసినా నీకు చున్నీ అండ్ జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు.
ఓకే.
ఇది చూసుకో, చున్నీ బి చాలా బట్టా చున్నీ ఉన్నాయి నీకు.
చూడండి చూడండి బార్డర్లో ఎంత మంచి డిజైన్ ఇచ్చారు.
ఓకేనా? 2.5 మీటర్ వస్తుంది, మంచి డిజైన్స్ వచ్చిన. ఇంకా నీకు ఇది బ్యాక్ వర్క్ వస్తుంది, ఇది చూసుకో, ఇది వస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇది ఓన్లీ నీకు మేడం 1500 చేస్తా నీకు, ఓన్లీ 1500 చేస్తా.
1500 ఉంది.
ఈ మోడల్లో నీకు చాలా మంచి మంచి కలర్స్ వచ్చినా మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. కానీ ఇంకా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నది,
ఓకే, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి వీడియో కాల్ అన్నా చేయండి, లేకుంటే షాప్ విజిట్ చేయండి.
షాప్కు విజిట్ చేయాలని. ఇది చూసుకోవడం. నెక్స్ట్ నీకు ఆర్గంజా వచ్చినది, ఆర్గంజా చాలా మంచి వచ్చి ఉన్న ఇది ఈరోజు, ఇది చూసుకో.
ఆర్గంజా ఇది కూడా చాలా నడుస్తుంది. ఓకే.
ఓకే, ఇంకా నీకు చున్నీ వచ్చిన. ఓకే, ఇది చూసుకో. ఓకే, ఇది నీకు తక్కువ చేస్తా మేడం, ఇది ఓన్లీ నీకు 1800 చేస్తా. ఇది 1800, ఇది ఆఫర్ ఉన్నాయి.
ఓన్లీ 1800.
ఓకే, కొంచెం తొందర బుక్ చేయాలి, తొందర వస్తుంది. లిమిటెడ్ స్టాక్ వచ్చినా నీకు wholesale షాప్లో నీకు 1 1 బి కొరియర్ బి చేస్తా నీకు కావాలి. ఇది కొంచెం దూరం వచ్చినా ఆంధ్ర తెలంగాణ ఎక్కడ కావాలి నీకు చేస్తా.
ఓకే.
హైదరాబాద్ సిటీలో కావాలి నీకు ఆధా గంటలో వస్తుంది లోపట్ల.
Okay.
Okay,
Price sir?
Only 1800, 1800.
Only 1800.
ఇది చూసుకున్నది latest designs. Okay, latest ఇది మాల్ టైప్ ఉన్నది.
Okay, చాలా latest design కనిపిస్తుంది. బార్డర్ చూడండి ఒకసారి.
బార్డర్ చూడు, ఇది సేమ్ ప్యాటర్న్ మోడల్లో మాల్ షాప్లో చూసినా నీకు 4500 పడుతుంది. మా దగ్గర ఓన్లీ నీకు 2000 చేస్తా, ఓన్లీ 2000.
2000 రూపీస్.
ఇది చూసుకో, మొత్తం ఫుల్ ఉన్నది. ఓకే, ఇంకా సర్ప్రైజ్ జాకెట్ ఫ్రీ, ఫ్రీ వస్తుంది నీకు.
జాకెట్ కూడా ఫ్రీ.
ఓకేనా? జాకెట్లో ఏం చార్జెస్ లేవు. చున్నీ జాకెట్ ఫ్రీ ఇస్తా నీకు.
ఓకే,
ఇది ఓన్లీ నీకు 2000 పడుతుంది అక్క. అది ఇది మొత్తం నీకు డిజైనర్ క్యాట్లాగ్ పీసెస్ వస్తుంది నీకు.
ఓన్లీ 2000 rupees.
అదైతే హైదరాబాద్లో చార్మినార్ ఉన్నాయి, తాజ్మహల్ ఉన్నాయి. అది ఒకటి ఒకటి వచ్చినా ఇది నీకు ఒకటి ఒకటి వస్తుంది నీకు ఈ బెట్టాల ఈ మోడల్ అని.
Okay,
ఇది నెక్స్ట్ వెరైటీ చూసుకోది, క్రష్లో వచ్చినది. okay, Crush model వచ్చిన ఇది నీకు హైలైట్ రేట్ ఇస్తాను నా నీకు.
crush model.
మార్కెట్లో 25 రేట్ ఉన్నాయి, మా దగ్గర తీసిన నీకు ఇది ఓన్లీ నీకు 1900 ఇస్తా.
1900 rupees.
Only 1900, reasonable price.
Okay, చాలా reasonable price. Easy 2500.
2500 rate ఉన్నాయి హోల్సేల్ అవి. నీకు హోల్సేల్ అవి తక్కువ చేసిన నీకు. ఇది చూసుకో, చున్నీవి చాలా మంచి బంగారం చున్నీ వచ్చినది. ఓకే, ఇంకా నీకు సర్ప్రైజ్ జాకెట్ బి వస్తుంది నీకు.
ఓకే,
ఇది జాకెట్కు బి వర్క్ వచ్చినా నీకు,
జాకెట్ కూడా ఉంది. Okay, work jacket
work jacket వస్తుంది. ఇంకా నీకు కలర్ డిజైన్స్ కావాలి మరి షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు అన్ని వెరైటీ చూపిస్తా. ఇది మోడల్లో నీకు 2 3 కలర్స్ 5 కలర్స్ వస్తుంది. ఓకే, ఇది ఓన్లీ నీకు మేడం 1900 పడుతుంది. ఇది
only 1900 rupees.
మామ వస్తుంది నీకు, చూసుకో. ఓకే, ఇది ఓన్లీ నీకు 2000 ఇస్తామా.
2000 rupees.
Actually price 25 ఉన్నాయి, ఈరోజు నీకు డిస్కౌంట్ రేట్ ఉన్నది.
ఓకే
ఓకే, ఈ మొత్తం నీకు సిల్క్లా
ఓకే
ఇది స్టోన్ వచ్చినా నీకు. ఓకే, కింద నీకు బార్డర్ కంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
ఇది నీకు జాకెట్ వస్తుంది నీకు. ఓకే, ఇంకా నీకు హైలైట్ ఏమొచ్చినా చున్నీ చూసుకో, చున్నీని మొత్తం చందమామ వచ్చినది సిల్వర్.
సిల్వర్ చున్నీ
చాలా మంచి వస్తుంది నీకు ఇది చూసుకో. చున్నీవి పెద్ద చున్నీ వచ్చినమ్మా అది చూసుకో. ఓ మా ఓ ఓ ఇది పెద్ద చున్నీనమ్మా అది. ఓకే, ఇది ఓన్లీ నీకు 2000 ఇస్తా అక్క.
ఓన్లీ 2000, 2000 రూపీస్.
2000 ఇస్తా. మార్కెట్లో తీసిన నీకు 3500 4000 ఉన్నాయి. ఇది యూట్యూబ్లో తర్వాత నీకు పంపిస్తా. ఇది వీడియో చూసే స్కిప్ చేయలేవు, నీకు రేట్ తక్కువ పడుతుంది, నీ బడ్జెట్లో వస్తుంది నీకు ఇది. ఓకేనా?
షోరూమ్ కన్నా చాలా తక్కువ ప్రైస్ ఉంది కదా.
షోరూంలో నీకు ఇది 4000 3500 వస్తుంది అన్న. ఇది మార్కెట్లో పబ్లిక్లో సేవ చేయాలి, మాకు సేల్ చేయాలి బస్. ఓకేనా?
ఓకే, only 2000 rupees.
ఇది ఓన్లీ నీకు 2000, Only 2000. Next fancy Narayanpet.
Fancy Narayanpet,
Fancy Narayanpet ఇది లేటెస్ట్.
చాలా పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్ వస్తుంది, can can వస్తుంది. తర్వాత నీకు జాకెట్ వచ్చిన జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు. ఇంకా నీకు సర్ప్రైజ్ ఏం చేస్తా మేడం, ఇది మొబైల్ జమానా ఉన్నది, మొబైల్ ప్యాకెట్ బి ఇచ్చిన నీకు ఫ్రీ.
అచ్చా, మొబైల్ ప్యాకెట్
ఏం టెన్షన్ పడలేవు, మొబైల్ ఎక్కడ పెట్టాయి ఏం పోతుందో మొబైల్. ఓకే, ఇది చూసుకో. ఇది నీకు జాకెట్ బి, ఇది చున్నీ వచ్చిన ఇది చూసుకో, చాలా పెద్ద చున్నీ ఉన్నది. ఓకే, హాతా ధర దూరం మేరే పెద్ద చున్నీ ఉన్నది.
చాలా పెద్ద ఇచ్చింది.
ఇది ఓన్లీ నీకు 2300 ఇస్తా నీకు.
2300.
ఆఫర్ ఉన్నది, 2300 ఇస్తా నీకు.
ఓకే, 2300.
ఇంకా నీకు కలర్ కావాలి, డిజైన్ కావాలి, మాకు వీడియో కాల్ చేయాలి, వాట్సాప్ చేయడానికి మొత్తం రెడీ చూపిస్తా. మాకు ఏం లాభం లేవమ్మా, మాకు ఖాళీ బస్ సేవ చేయాలి, సేల్ చేయాలి బస్. నెక్స్ట్ వెరైటీ ఉన్నది నారాయణపేటలో పట్టు వచ్చిన ఇది. భయ్యా.
నారాయణపేట పట్టు.
నారాయణపేటలో పట్టు వచ్చినా నీకు మొత్తం కాపర్ జరీ వస్తుంది నీకు. ఇది చూసుకో. ఇది యాక్చువల్లీ ప్రైస్ మేడం 2800 ఉన్నాయి. ఈ రోజు నీకు ఓన్లీ 23 చేస్తా.
23.
23.
2300.
ఓన్లీ 2300 చేస్తా నీకు.
Okay,
ఇంకా నీకు జాకెట్ బి వచ్చినా మేడం, చూసుకో.
జాకెట్.
జాకెట్ బి బట్టా జాకెట్ వస్తుంది నీకు.
Okay, mobile packet.
ఇంకా ఇంకా సర్ప్రైజ్ మొబైల్ ప్యాకెట్. ఓకే, పెద్ద ఐఫోన్ వస్తుంది ఇది ప్యాకెట్లో నీకు. ఓకే, ఇంకో తర్వాత నీకు ఇది చున్నీ వస్తుంది మేడం, చూసుకో.
ఓకే,
ఓకే, పెద్ద చున్నీ వచ్చినా ఇంకా నీకు 4 కలర్స్ వస్తుంది. హైదరాబాద్కి చార్మినార్ ఉన్నాయి, 4 కలర్స్ వస్తుంది. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, అనేది ఆన్లైన్ బుక్ చేసి ఆన్లైన్ బుక్ చేసి నీకు పంపిస్తాను. ఫ్రెండ్ సర్కిల్కు వాళ్ళకు గిఫ్ట్ పంపించాలి. ఇది చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, గిఫ్ట్ పంపిణీ రిలేషన్ వాళ్ళకు. ఓకే, ఇది చూసుకో, only 2300.
only 2300.
Next variety madam, ఇది పాపాకి పరి.
పాపాకి పరి.
పాపాకి పరి ఉన్నాయి, ఇది చూసుకో.
ఓకే,
చాలా మంచి వచ్చినా నీకు. ఇది చూసుకో, వైట్ క్రీమ్ వస్తుంది నీకు.
అవును,
ఓకే, ఇంకా నీకు సేమ్ మోడల్ నీకు 10 పీస్ కావాలి, ఇది మోడల్లో ఉన్నాయి మేడం. ఓకే, ఇది చూసుకో, చున్నీ వచ్చినా నీకు పెద్ద చున్నీ వస్తుంది ఇది. ఓకే, చాలా పెద్ద చున్నీ వచ్చిన ఇది ఓన్లీ నీకు 2000 చేస్తా మేడం.
ఇన్ని చాలా పెద్ద ఇచ్చారు. Only 2000 rupees.
Only 2000 పాపాకి పరి గిఫ్ట్ ఉన్నాయి. మాది రేట్ తక్కువ చేసిన నీకు.
ఓకే,
ఓకే, ఇది చూసుకో, mobile packet,
mobile packet.
IPhone పెట్టాలి ఇది. ఓకేనా?
Okay,
ఇంకా నీకు కలర్స్ కావాలి, డిజైన్స్ కావాలి, మాకు వీడియో కాల్, వాట్సాప్ మెసేజ్ చేయాలి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. ఇది చూసుకో మేడం, ఇది చీకు.
చీకు.
చీకు. ఓకే, ఇది చూసుకో, ఇది మొత్తం పెద్ద can can వస్తుంది మేడం.
ఓకే, పెద్ద can can border.
పెద్ద చూసుకో, మొత్తం నీకు స్టాండర్డ్ ఉన్నది. ఓకే, ఇది ఓన్లీ నీకు 3000 పడుతుంది మేడం.
ఓన్లీ 3000 రూపీస్.
3000 పడుతుంది. ఇది నీకు బ్లౌజ్ వచ్చిన. ఓకే, ఇది చూసుకో, చున్నీ బి నీకు పట్టు వస్తుంది, పట్టులో నీకు చుంద్రి వచ్చినది చూసుకో.
ఓహో, పట్టు చుండ్రి.
చుంద్రిలో ప్రింట్ లేవు, వీవింగ్ ఉన్నది చూసుకో మేడం. మా దగ్గర ఓన్లీ మొత్తం ఇండియన్స్ మాల్ ఉన్నాయి, చైనా మాల్ ఏం లేవు, టనాటన్ మాల్ చూసుకో.
ఓకే, గ్రాండ్ గ్రాండ్ పళ్ళు.
ఓకే, ఇది ఓన్లీ నీకు 3000 చేస్తా. చాలా మంచి వచ్చిన. ఇంకా నీకు 4 కలర్స్ వస్తుంది. మాకు వీడియో కాల్, వాట్సాప్ మెసేజ్ చేయనా నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా.
ఓకే, ప్రైస్ సార్?
ఓకేనా? ఓన్లీ 3000, ఓన్లీ 3000, ఓన్లీ సమాజ్ సేవ.
ఓన్లీ 3000. Okay,
Variety 1 gram gold, చాలా మంచి వచ్చిన 1 గ్రామ్ గోల్డ్లా మీనా వస్తుంది నీకు.
1 gram gold, చాలా చాలా ట్రెండింగ్.
సర్ప్రైజ్ ఏమున్నాయి, iPhone packet.
Okay, iPhone packet.
okay, ఇది చూసుకో, చాలా మంచి వచ్చిన లాంగ్ బార్డర్ వస్తుంది నీకు. ఓకే, ఇది మొత్తం మీనా గారి వచ్చిన.
Meenakari work.
ఇది చూసుకో, ఇది మొత్తం ఫుల్ చున్నీ వస్తుంది నీకు. ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయాలి, వీడియో కాల్ చేయాలి, నీకు అన్ని వెరైటీ చూపిస్తా. ఓకేనా? షార్ట్లో నీకు ఒకటే ఒకటే చూపించిన, మా దగ్గర చాలా చాలా వస్తుంది. ఓకేనా? నీకు కొరియర్ కావాలి కొరియర్ చేస్తా, నీ షాప్కు విజిట్ చేయి, షాప్కు చేయి. ఇంకా నీకు నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. ఓకేనా? మాది మొత్తం ఇండియాలో సేల్ ఉన్నాయి మేడం. ఓకేనా? ఇంకా అది మాది ఓన్ ఛానల్లోనే మదనీ సారీస్, అదే లైక్ చేసి షేర్ చేసిన నీకు అప్డేట్ చాలా మంచి మంచి వస్తుంది. ఈ ఛానల్ అవి నీకు ఆఫర్ వీడియోస్ పంపిస్తా. ఇది ఛానల్ కంటిన్యూ చూపే వేరే వాళ్ళకు పెట్టేయాలి మేడం.
ఓకే.
ఓకేనా? Thank you.